ఎవరు పిలిచి అవ్వలేదు అవ్వలేదు అన్నారు అంటే ఏర్పాట్లు లేవు. ఈసారికి ఏర్పాట్లు లేవు, నెక్స్ట్ టైం ఉంటారేమో చేత మన ఇష్టం మీద ఏమీ లేదు. ఆల్రెడీ వేల మంది ప్రార్థన చేస్తారు అవుట్ రీచ్ పరిచర్య జరగాలని, ఉపవాసాలు పెట్టుకోవాలి. దేవుని ఏర్పాట్లోకి వస్తారు. బట్ వాళ్ళు వీడు వెళ్ళాలి, ఈమె వెళ్ళాలి ఈసారి అని దేవుడు అనుకుంటే వాళ్ళు వస్తారు. అలాగే వెళ్ళే వారి కొరకు ఇక్కడుండి వీళ్ళు ప్రార్థన చేయాలి అని దేవుడు అనుకుంటే వాళ్ళ ప్రార్థన తప్పనిసరిగా చేస్తారు. దేవునికి స్తోత్రం. దాన్ని ఉద్దేశించినటువంటి ఒక చిన్న ఆర్టికల్ ఓఫీర్ గారు రాసింది చదువుతాను. ఆ తర్వాత కొద్ది నిమిషాలు వాక్యాన్ని మనం విందాం. వీళ్ళు వెస్ట్ బెంగాల్ వెళ్ళినప్పుడు పోరాడని గ్రంథంలో ఒక ఆర్టికల్ ఉన్నది, అది చదవండి, ప్రార్థన చేయండి అని అన్నారు. మరి చదివారు లేదా పుస్తకం చదివారా? Very good, God bless you. మళ్ళీ చదువుతున్నాను ఒక 5-10 నిమిషాల్లో. శ్రద్ధగా విన్నాను, ఇదే వాక్యం అనుకోండి. లేకపోతే 34వ అధ్యాయం, ఆధ్యాత్మిక నక్షత్ర రాసులు. ఇక్కడ మనం గ్రహించవలసిన మరొక ఆధ్యాత్మిక మహాసత్యం దాగి ఉంది. ఈ భౌతిక ప్రపంచంలో మనం చూస్తున్న నక్షత్రాలకు కొంత అధికారం ఎలాగైతే ఉందో, అలాగే ఆధ్యాత్మిక ప్రపంచంలోని నక్షత్రాలకు కూడా ఒక ప్రభుత్వాన్ని దేవుడు అప్పగించాడు. ఎవరా నక్షత్రాలు? మార్గము తప్పి తిరుగు చుక్కలు అని దేవుడు అన్నాడంటే నిర్ణీత మార్గంలో ప్రయాణించే నక్షత్రాలు ఉన్నాయని అర్థం. చుక్కలు ప్రయాణించవలసిన మార్గం ఒకటి ఉన్నదని అర్థం. చుక్కలు తమ దారి తప్పి సంచరిస్తే ఏం జరుగుతుంది? ఆ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే దానికి వ్యతిరేక స్థితిని గూర్చి మనం ఆలోచించాలి. నక్షత్రాలు దేవుడు నడిపించిన దారిలో నడిస్తే ఏం జరుగుతుంది? వాటికి భూమి మీద ఒక ప్రభుత్వం ఏర్పడుతుంది. లోక వ్యవహారాలను అవి కొంతవరకు ప్రభావితం చేయగలుగుతాయి. అవే నక్షత్రాలు ఒకవేళ దేవుడు నడిపించిన మార్గంలో నడవలేదనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? వాటికి భూమి మీద గల ప్రభుత్వం పడిపోతుంది.
వాటికి ప్రభావం అంతరిస్తుంది. అవి ఆ మీదట ఇక మానవ జీవితాలను ప్రభావితం చేయలేని శక్తిహీనమైన జ్యోతులుగా మారిపోతాయి, మిగిలిపోతాయి. ఇదే సత్యాన్ని ఆధ్యాత్మిక ప్రపంచానికి దేవుడు అన్వయిస్తున్నాడు. ఒక నక్షత్రం అని పిలువబడదగిన స్థాయికి ఎదిగిన భక్తులు దేవుడు నడిపించిన మార్గంలో నడవాలి. అలా నడిచినంత కాలం ఆ భక్తులు ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేయగలుగుతారు. అవును, నేను చెబుతున్నది అక్షర సత్యం. దేవుడు తన భక్తులకు అటువంటి ఉన్నతమైన స్థానాన్ని అనుగ్రహించాడు. దేవుని చిత్తానుసారంగా నడిచే విశ్వాసులు తమ ప్రార్థన ద్వారా, బోధన ద్వారా సమాజాన్ని, రాజకీయాలను, పంచభూతాల ప్రవర్తనను చాలా వరకు నియంత్రించగలరు. అయితే అలా నియంత్రించగలిగే శక్తి నక్షత్ర రాశులకు మాత్రమే ఉంటుంది. అంటే ఈ లోకపు స్థితిగతులను ప్రభావితం చేసి నియంత్రించే అధికారాన్ని దేవుడు ఏ ఒక్క నక్షత్రానికో ఇవ్వలేదు, కానీ నక్షత్ర రాశులకు అనుగ్రహించాడు. అంటే దేవుని నక్షత్రాలు అనబడే స్థాయికి ఎదిగిపోయిన దైవజనులు అనేక మంది ఒక చోట సమకూడి ఏక మనస్కులై కార్యాచరణకు పూనుకుంటే దేన్నైనా సాధించగలరు. అనేక మంది నక్షత్రాలు ఏకీభవించి ఏకభాగం కలిగి ఏకాగ్రతతో పూనుకుంటే వారు చేయలేని కార్యం అంటూ ఉండదు. ఆకాశంలోని నక్షత్ర రాశులకు భూమి మీద ప్రభుత్వం ఉండటానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిదిగా అవి దేవుడు అమర్చిన స్థానంలో స్థిరంగా నిలిచి ఉంటున్నాయి. రెండవదిగా అవి తమ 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 స్థానాల్లో చెక్కు చెదరకుండా ఉంటూనే కలిసి ముఖమ్మడిగా దేవుడు నియమించిన కక్షలో దేవుడు నడిపించిన ప్రకారం నడుస్తూ ఉన్నాయి. భూమి మీద భక్తులు కూడా అటువంటి అనుభవాలు కలిగి ఉంటే తప్పకుండా వారు లోకాన్ని ప్రభావితం చేయగలుగుతారు. మొదట విశ్వాసి ఒక నక్షత్రంగా మారాలి. ఆ తర్వాత తన వంటి నక్షత్రాలతో కలిసి దేవుడు నియమించిన స్థానంలో స్థిరంగా నిలిచి ఉండాలి. ఆ తర్వాత తన తోటి ఇతర నక్షత్రాలతో పాటు కలిసి దేవుడు నియమించిన కక్షలో ప్రయాణిస్తూ ఉండాలి. అలాంటి భక్తులు ఏకమనస్కులై చేసే ప్రార్థన దేవుడు తప్పక అంగీకరిస్తాడు.
ఇక్కడ యూదా భక్తుడు ఆవిష్కరిస్తున్న అత్యంత విషాదకరమైన చిత్రం ఏమిటంటే, ఆ ఉన్నతమైన స్థానానికి దేవుని చేత హెచ్చించబడిన భక్తులు కొందరు తమ మార్గాన్ని విడిచి తిరుగుతున్నారట. అందుమూలంగా వారు తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ప్రభావితం చేయలేని బలహీనులైపోయారు. అందుచేత ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ముఖ్య సత్యం ఏమిటంటే, దేవునితో సన్నిహిత సహవాసం కలిగిన భక్తులు పడిపోవడం వారికి నష్టదాయకం. దేవుని సేవకు, ఈ లోకానికి కూడా నష్టదాయకం. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో సాతాను తన తోకతో ఆకాశ నక్షత్రాలు ఈడ్చి పడివేస్తూ ఉండడం మనం గమనించగలం. ఒకప్పుడు వాడు తేజ నక్షత్రమే. వాడు తనకు దేవుడు అనుగ్రహించిన స్థానం నుండి పడిపోయాడు. తా చెడకోంది వనమెల్ల చెరిచినట్లు ఇప్పుడు వాడు ఈ భూలోక సంఘంలోని నక్షత్రాలు ఈడ్చి పడివేసే కార్యక్రమంలో నిమగ్నుడై ఉన్నాడు. అందుచేత క్రీస్తు సంఘం అత్యవసరంగా మేల్కొనాలి. దేవుని దాసులను పడద్రోయడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్న సాతానును, అతడి సైన్యాలను, అతని కుతంత్రాలన్నిటినీ మనం అగ్ని జ్వాలల వంటి ప్రార్థనలతో ఎదుర్కోవాలి. ఈ కారణం చేతనే పౌలు భక్తుడు మా నిమిత్తం ప్రార్థన చేయుడి అని హెబ్రీ విశ్వాసులను కోరాడు. సాధారణంగా విశ్వాసులు ఒక ఉన్నత స్థాయికి చెందిన భక్తుడు కనబడగానే అతడి చేత ప్రార్థన చేయించుకోవాలని, ఆశీస్సులు పొందాలని ఆశిస్తూ ఉంటారు. అయితే ఉన్నత స్థాయికి చెందిన భక్తుల చేత మనం ప్రార్థన చేయించుకోవడం కంటే ఆ భక్తుల కోసం మనం ప్రార్థన చేయడం ఎక్కువ అవసరం. మంచిది ప్రియులారా, ఇది చిన్నది ఉన్నది, అది వేరన్నమాట. కాబట్టి నక్షత్ర రాశుల విషయంలో దేవుడు తన ప్రవక్త ద్వారా ఎంత క్లారిటీ ఇచ్చాడు. ముందు ఒక వ్యక్తి నక్షత్రం అవ్వాలి. ఒక వ్యక్తి నక్షత్రం ఎప్పుడవుతాడు? దానియేలు చెప్పాడు కదా, బుద్ధిమంతులైతే. బైబిల్ ఉంది, నువ్వు చదివించింది ఎందుకంటే అస్పష్టంగా.
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు.
బుద్ధిమంతులైతే ఏం చేస్తారట?
ఆకాశ జ్యోతులను పోలిన వారై
బుద్ధిమంతులు ప్రకాశిస్తారు పైన. తర్వాత
నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరమును
నీతి మార్గంలో నడుచుకునేటట్టుగా ఎవరు ప్రేరేపించి సహాయపడతా ఉంటారో వారి నక్షత్రాలు. బుద్ధిమంతులు అంటే నీతి మార్గంలో నడిపించేవారు అన్నమాట. ఈ నీతి మార్గంలో నడిపించకుండా వాడిని వీడిని చెడగొట్టి, అక్కడికి వెళ్ళకరా, వాళ్ళతో ఎందుకు, నీకు వెళ్ళావంటే బలవంతంగా అవుట్రీచ్ పంపించేస్తారు, సేవ అంటారు, ఇదాంటి ప్రార్థన అంటారు, డబ్బులు అడుగుతూ ఉంటారు అని మనసులు చెరిపేసి, అసలు పాస్టర్ మంచోడు కాదట, ఆ విశ్వాసం మర్యాద మంచోడు కాదు, అసలు సంఘానికి వెళ్ళకండి అని ఇలా అంటుంటారు. చూసి రకరకాలుగా. వీళ్ళెవరు మరి? నక్షత్రాలు. వీళ్ళు నీతి మార్గంలో తిప్పుతున్నారా? వీళ్ళు దేవుని పిల్లలే, నక్షత్రాల మీద తిరుగుబాటు చేస్తూ ఉంటారు. పడిపోయినటువంటి తేజ నక్షత్రం ప్రేరేపరిచారు. కాబట్టి మనం ఏక మనస్కులమై నక్షత్రాలు లాంటి వారు నేను ప్రార్థన చేస్తే ఎంత భూమి మీద ప్రభావం, భూమి మీద ప్రభుత్వమే చేసేయచ్చు. దేవునికి స్తోత్రం. అది ఉంటే నక్షత్రం కాదు ఏంటంటే నక్షత్రంతో కలిసి ప్రార్థన చేస్తాం, ప్రభుత్వాలు చేస్తాం. లేదు ఏంటి ఒంటరి సొంటి అన్నట్టుగా వాడు ఉంటే వాడి సొంటే కాదు, వాడి కొంటి కూడా. ఆ సొంటితో ఇంకెవరిని ఏమండి మళ్ళీ కలపడు. వాళ్ళకు ఒక నక్షత్రం అంతే. వాడు ఒక నక్షత్రం కొంచెం ప్రకాశిస్తాడు అంతవరకే, కానీ ఓ 10 మందిని ఒక 50 మందిని సంపాదించుకుంటాడేమో కానీ ఈ నక్షత్రాలతో కలవలేడు మాట. ఆ నక్షత్రాలతో కలవకపోతే ప్రభుత్వమే చేయలేము. అర్థమైంది? ఓపెన్ గారు ఎంత బాగా రాశారు. ఇది పుస్తకం చదువుతారో లేదో తెలియదు మనవాడు చదివి, అందుకే ఎంతమందికి ఎక్కిందో అర్థం కాదు. ఏంటి నేను చాలా బాధపడుతుంటాను అన్నమాట. నా దగ్గరే పుట్టారు, నా దగ్గర పెరిగి, నా చేతి బాప్తిసం తీసుకుని నా మీద తిరుగుబాటు చేస్తారు. బట్ నాలో ఏమో లోపాలు ఉన్నాయి. ఓ నక్షత్రం అంటే నాలో లోపాలు ఉన్నాయి కదా, నువ్వు మహాసూర్యుడు వైపు. పౌలు అంటాడు, మేము బలహీనులమైనా మీరు సంపూర్ణులు కావాలని ప్రార్థన చేస్తున్నాం. మేము శరీర సంబంధమైన మా యుద్ధోపకరణాలు తేజస్ సంబంధమైన.
శరీర సంబంధమైన కావు.
నేను అక్కడే ఉన్నాను. నా యుద్ధోపకరణాలు శరీర సంబంధమైన కావు, నీవి అట్లా నువ్వు అలా పోరాడితేనేమో కానీ నేను అలా పోరాడను. నాకు వేరే ఆయుధాలు ఉన్నాయి, ఆ ఆయుధాలు తట్టుకోలేము. దాని ఓఫీర్ గారి ద్వారా పొందుకున్నాం ఆ ఆయుధాలు. మరి మేము బ్రతుకు అనుకుంటే అనుకో, మేము చదివితే అంటే అనుకో, ఇంకా ఆడలతో తిరుగుతాడు అనుకో, మరి మగలు రాకపోతే ఆడలతో తిరగవేంటి?
వాళ్ళు గాజులు తీసి నీకేసేసారు కదా ఆల్రెడీ. ఇదొకరు ఆడవాళ్ళతో తిరుగుతారు. అవును, ఆడవాళ్ళతో తిరుగుతారు. వాళ్ళు ఎవాంజలిస్టులు వస్తున్నారు, సపోర్ట్ ఇవ్వద్దు ఏంటి? వీడో రాడట, వాళ్ళంతా వాళ్ళతో వెళ్ళేవాట, ఏంటంటే ఆడవాళ్ళతో తిరుగుతారు. ఆ తిరిగి నువ్వు చెప్పేది నువ్వేం చేసేవాడు? కొన్ని మగవాళ్ళతో తిరిగావు. మాకు కూడా యుద్ధోపకరణాలు ఉన్నాయి. మేము కేవలం ఆడవాళ్ళతో కాదు, మగవాళ్ళతో కూడా తిరిగాము. అలా మగవాళ్ళు వాళ్ళ ఆడలు పట్టుకుని ఏం చేస్తారు? దేశాలు రాష్ట్రాలు వెళ్తున్నారు. మగవాళ్ళు మన సంఘంలో మగవాళ్ళు లేరు, అందరూ ఆడవాళ్ళు. ఇది కళ్ళు దొబ్బేసినాయి. ఎందుకంటే కొంచెం ఎంత కోటింగ్ ఆడికి కాదు, వాళ్ళకి అన్నట్టు వాడికి సంతానం కోటింగ్. మన యుద్ధోపకరణం తెచ్చిస్తాను విడిగేస్తాను. సండే స్కూల్ పిల్లల మీద కూడా నేరారోపణ చేసి ఎంత భ్రష్టులండి. సండే స్కూల్ పిల్లల్ని నా దగ్గర కూర్చోబెట్టుకుని నాకు దాన్ని లింకులు పెట్టేశాను. ఎలా ఉంటుంది అంటే పాత నిబంధనలు ఉంటే బాగుంటుంది అనిపించింది. కేవలం రాయి సరే రాయి కోర్టు తలకాయ పని చూసారు. ఓన్లీ బాబు మేము అలాంటి వాళ్ళు కానీ ఇలా పరిచయం చేస్తున్నాం. మరి అన్నాడు ఏం చేస్తున్నాడు అంటే ఇది ఎవడి మీదో దొరకో కక్ష కాదు, నన్ను అన్నారని బాధ కాదు సుమా. ఎప్పుడు అలా అనుకోకండి, నేను ఒకరిగా శిష్యుడు, ఆయన అనుకో నేను అనుకో. నా బాధ ఏంటంటే నక్షత్ర రాశుల సమూహంగా మనం ఉన్నాం. అది సాతాను ఏం చేస్తాడు? తన తోకతో ఏసై తల చేత కొట్టాడు. మన తోక ఏం చేస్తాడు? కదులుతుంటాడు కదా. మన తోకతో ఏం చేస్తాడట వాడు? ఏంటి? నక్షత్రాలను ఈడ్చేయాలనుకుంటుంటాడు. వాళ్ళకి ఈడిస్తే పోయారా లేదా? ప్రథమ ఫలం మొదలుకొని ఏంటి కొంతమంది పోయారు. కొంతమంది మాకు ఇక్కడ దేవుడు ఇవ్వనా ఇవ్వడా ఏంటి? కాబట్టి వారు నక్షత్రాలుగా ఉండి వేరైపోతున్నారేంటి తెలియక బాధపడ్డమే తప్ప నాకు ఇంక లేరు అని చెప్పి ఇక మనకి ఇంకా ఓ వేల మందిని దేవుడు ఇస్తాడు దేశంలో, ప్రపంచంలో కదా. దేవునికి స్తోత్ర.
కాబట్టి ప్రియులారా, మన నక్షత్రాలుగా ఎప్పుడూ ఉందాం. ఇండివిజువల్ గా, పర్సనల్ గా, వ్యక్తిగతంగా నక్షత్రాలుగా ఉందాం. బుద్ధిమంతులుగా ఎవరినైనా తిప్పడానికే, ఎవరినైనా నేను నాలుగు మాటలు చెప్పి సంఘ బిడ్డలను, ఇతర క్రైస్తవులను, అన్యజనులు ఎవరికైనా మంచి మాటలు చెప్పి మంచి వైపు త్రిప్పే ప్రయత్నం చేస్తా ఉంటే బుద్ధిమంతుడివి. వాళ్ళు యేసయ్య మార్గంలో నడుచుకునేటట్టుగా నువ్వు ఎప్పుడు కృషి చేస్తూ ఉంటే నక్షత్రాన్ని ప్రకాశిస్తూ ఉంటావు. ఇదేదో నక్షత్రం లాగా ఉందని చెప్పి ఇంకో నక్షత్రం ఏం చేస్తుంది? వదిన నక్షత్రం దగ్గర వస్తుంది మాట, తమ్ముడు నక్షత్రం అన్నయ్య వస్తాడు మాట. అంతవరకే బావ నక్షత్రాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. కాబట్టి నా బాధ ఏంటంటే నక్షత్రాలు మనం కలిసి ఉంది, ఇలా కలిసి ఉండడమే కాదు, మానసికంగా ఒక అభిప్రాయం మీద బేస్ అయిపోయి మనం కలిసి ఉండాలి. అందుకే నాకు అనిపించింది, అక్కడికి వెళ్ళాక దుష్టుడు ఏదో చేయబోతున్నాడు అనిపించి నేను ఫాస్టింగ్ ప్రేయర్లో ఉండి మీరు అర్జెంటుగా ఇదేమో చదవండి అని చెప్పి పెట్టాను. చదవండి. వారికి ఏక మనసు కలిగి దేవుడు ప్రార్థన చేయించాడు, అద్భుతాన్ని చేశాడు. దేవునికి స్తోత్రం. ఇదొకటే మనం మైండ్ లో పెట్టుకున్నాం అనుకో, నువ్వు వేరు నేను వేరు, నా మాట వినలేదు, నాకు అలా చేశారు అని ఏమైనా ఉంటాయి. ఇంకా ఇవే మనసులో పెట్టుకుంటే నక్షత్రాన్ని నేను నక్షత్రాలతో కలిసి ప్రార్థన చేస్తే ప్రభుత్వం చేస్తాం అంతే. అదొక్కటే తలకాయలో పెట్టు, ప్రభుత్వం జరిగి తీరుతుంది. మరి ఎంత ప్రవక్త చెప్పింది మనం వినకపోతే, నా మట్టుకు నేను మా ఇంటి మీద వెళ్తే క్రిస్మస్ స్టార్, క్రిస్మస్ నక్షత్రం అంటే ఎవరింటి మీద స్టార్ పెట్టుకుంటారు కదా. ఏనాడైనా ఆ పక్కింటి స్టార్ ఈ పక్కింటి స్టార్ కలుస్తాయా? గాలికైనా ఎలా కలుస్తాయా? అయ్యా స్టారే ఈ స్టారే. అట్లాంటి బుద్ధిహీనులుగా తయారయ్యారు. వీళ్ళే బుద్ధిమంతులు కాదు, బుద్ధిహీనుడు. దేవునికి స్తోత్రం. నక్షత్రముల సంఖ్యను హల్లెలూయా. హల్లెలూయా. మంచిది. నిమిషాలు వాక్యం విందాం ప్రియులారా. నాకు భయం వేస్తుంది, ఎత్తుకుపోతున్నారు అదేమి ఎక్కడికి వెళ్తాం అని. మీరు ఏం చేస్తారు తెలిసి పాతకు 2 అయింది కదా, 2:30 అవగానే స్టాప్ అని అందరూ ఒకేసారి అన్నారు. ఏంటి, నేను ముగిస్తాను. మీరు అనకపోతే బాగోదు. మీరు అనకపోతే అందరూ 1000 రూపాయలు ఫైన్ నాకు. హబక్కూకు గ్రంథము 271వ పేజీ. హబక్కూకు గ్రంథం.